హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు నేను మా అమ్మ కలిసి మా చేనికి దగ్గరలో ఉండేటువంటి ఒక కొండబోది దగ్గర ఆ చిన్న చిన్న పిల్ల చేపలని అయితే పట్టడానికి బయలుదేరేసామన్నమాట. ఈ చేపలతో కమ్మని పులుసు తయారు చేస్తారండి. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
సరే, చూస్తున్నారు కదా అండి, ఇది మా చేను పక్కన ఉండేటువంటి చిన్న కొండబోది అన్నమాట. ఈ కొండబోదిలో గతంలో కూడా రెండు మూడు వీడియోస్ ఈ ప్లేస్లోకి రావటం జరిగింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఆదిగాడు, మా అమ్మ ముగ్గురం కలిసి కొండబోదిలో చిన్న చిన్న కాలువ చేపలు పడుతున్నాం అన్నమాట. వీటిని జీజులు అంటాం మేము. మా ఊర్లో అయితే మా వాళ్ళందరూ కూడా జీజులు అని పిలుస్తారు. కాలువలు దొరికే చిన్న చిన్న చేపలు అనమాట, పెద్దవి కాదు. ఇవేంటంటే జలుబులు అవి చేసినప్పుడు తినడానికి మంచి ఆ పులుసు సవాదిగా ఉంటుంది అన్నమాట. అంటే పెద్ద చేపల్లాంటి రుచి అనిపించదు, ఇది సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది ఈ పులుసు. ఉల్లిపాయల పులుసులా పెట్టుకుంటాం. సో ఈరోజు అయితే మాత్రం మనం ఈ జీజులతో ఆ పచ్చి చింతకాయలతో కలిపి పులుసు ఎలా పెడతాం అనేది ఈరోజు మా అమ్మ మనకి చేసి చూపిస్తుంది అన్నమాట. సరదాగా అండి ఈరోజు కాలక్షేపానికి ఇలా వచ్చామన్నమాట.
డాడీకి.
చక్కగా ఇలాంటి కొండబోదల్లో చల్లగా ఉంటుందండి. ఈ చల్లటి కొండబోదల్లో తిరుగుతా ఓకే వచ్చేస్తున్నా. చూడండి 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 చూడండి, తేల్చురా పైకి తేల్చు. ఏదో పిట్టారుతుంది చక్కగా. ఒక్కటి వచ్చిందిరా అర కేజీ చేప. తేల్చమ్మా తేల్చలా తేల్చు. అయ్యో అయ్యో అయ్యమ్మ, అర కేజీలు కేజీలు రెండు కేజీలు వచ్చినాయి. చిన్నవి పిల్ల పిత్తరిది, అంటే రొయ్య పొట్టులా ఉంటాయి ఇంకంతే కదమ్మా. రొయ్య పొట్టు చేపల్లాంటివి అన్నమాట, చిన్న చిన్నవి. అంటే కొంచెం ఎక్కువ మంది వస్తే చాలా బాగా పడతారండి. ఇక మేమే కదా, మా అమ్మ, నేను, ఇదిగో మా ఆదిగాడు వచ్చాం. ఇంక ఇలాంటివేనండి. ఇదిగో ఇంత ఇంత చేపలే మనకు దొరుకుతూ ఉంటాయి. ఎర్ర ఎర్ర
ఒకటి.
చేపలు పట్టడం అనేది భలే కొంచెం కాలక్షేపంలాగా భలే మైండ్ రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. యోగా చేసినప్పుడు ఎంత బ్రెయిన్ రిలీఫ్ అనిపిస్తూ ఉంటుందో, ఇలా కాలువల్లో చేపలు అవి పడుతున్నప్పుడు కూడా అలాంటి ఫీలింగ్ వస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటో తెలియదు మరి, స్ట్రెస్ బస్టర్.
సంచి ఒకటి సర్దుదామంటే.
ఇక అదిగాడు కానీ నీ కదా చేప. ఇది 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 ఇది
అందుకే కట్టిపోయినంతనా తీయకూడదు అలా. తాతన నీకే అదొకటి.
ఏదో ఒకసారి ఓడితే ఒక చేప అన్నట్టు వస్తుందండి.
పడిపోయింది.
మావాడు ఇదిగోండి బాల బాల చేపలన్నింటినీ విడిచిపెడుతున్నాడు. చూడ చచ్చిపోయింది ఏంటి అది, నీటిలోకి పెట్టి దాన్ని. బతికే ఉంది, నీటిలో వెయ్యాలి. మరి బాల బాలగా ఉన్న చేపలన్నింటినీ నీళ్ళల్లో వదిలేస్తున్నామండి. ఇవిగో చూడండి, అడవుల్లో కనిపిస్తూ ఉంటాయి రకమైన ఫ్లవర్స్. ఇవి కూడా ఒక రకమైన కనకాంబరం జాతికి చెందిన మొక్కలే అనుకుంటా. ఇవేవో అంటే బ్లూ కలరే కానీ పేల్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, పాలిపోయిన రంగులో ఉంటాయి. మా కొండల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఇగో ఇవన్నీ అవే అలాంటి ఫ్లవర్సే, భలే ఉంటాయి. ఎక్కువగా పూసి ఉంటాయి ఒక్కొక్క చోట అయితే భలే గుత్తులు గుత్తులుగా. అలా ఉన్న చోట చూస్తే మంచి బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంటాయి వాటిని చూడడానికి. మరి వీటి పేరేంటనేది తెలియదు కానీ
ఒక్కదాన్ని చూడుకుంటారా లేదా ఇద్దరా ఎక్కువ మరి దిగుతావు
మొన్న అల్లాలైతే పెద్ద పీతలు పెట్టి ఇంత పీతలు అల్ల వెళ్తురు వాళ్ళు. వెళ్తురు వెళ్తురు సత్యబాబును అలా బే భీమరాజు గారు అబ్బాయి చదవలేదు.
ఎవరు మాంగారా?
రానా ఈ మాత్రం సైజులో అయితే బాగుంటాయి అన్నమాట. ఏది అది ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది. ఏరమ్మా ఏరు ఏయిరా.
ఇలా పర్వాలేదు అంతే కదా.
దో.
లేదు.
కొంచెం ఆ మాత్రం సైజు చేపలంటే భలే ఉంటాయండి. ఇదిగో ఈ సైజు అయితే చక్కటి సైజు అన్నమాట. తీ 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 అది బాగానే ఉంది.
తీసి మరి కిరిసి.
ఏదో కొత్త మోడల్ చేప పిల్ల ఏదో దొరికింది.
అది కూడా అది
ఏదమ్మా
బొమ్మడేం పిల్ల.
అది మట్టగేసి
ఇది? ఇదేంటిది? మొట్ట గిడిస కదా ఇది. ఇది దొరికి చావదు అది.
అయ్యో పడితే ఇక్కడైతే
బాగుంటాయి అన్నీ. అదే బయట పడిపోయింది ఒకటి. ఆ చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి ఇగో.
ఇప్పుడు నేను వదిలేస్తుంది ఎక్కి ఆగండి.
ఎక్కి
ఎక్కిరా.
వచ్చి వచ్చి అయ్యో.
అయ్యో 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 అబ్బబ్బబ్బ చిన్న చిన్న
కాదు, ఇంత చేపలకి వెళ్తే నేను తెస్తాను.
చిన్న చిన్నవి. మరీ చిన్నగా ఉన్న జీజుల్ని కాలు కడేసేయండి, ఉంటాయి ఇత్తనాలకి కొంగలు గట్ట తింటాయి. ఇంతసేపు పట్టిన వాటిలోకెల్లా కొంచెం పొడుగాటిది ఇదే పడనట్టుంది కదా. ఇది ఇది ఇదిగో బుట్టి బుట్టి, ఎవరో కానీ బుట్టి అని చెప్పారు ఇటు చేపల పేర్లు. చిన్నపిల్లలు ఆటలు ఆడుకున్నట్టుగా ఉంది చక్కగా. అందుకే చెప్పాను కదా అండి, చేపలు కమ్మని చేపలు కమ్మని పులుసు తినటం ఒక ఎత్తు అయితే, ఇక్కడ అయితే మాత్రం నాకు ఇలాంటి చేపలు పట్టడాలు ఇలాంటి యాక్టివిటీస్ అయితే మాత్రం మొత్తం ఒత్తిడి మొత్తం పోతుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మా ఆదిగాడు మా అమ్మ అయితే మాత్రం కాలువ అంతా ఓడ్చి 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 ఆ కొన్ని జీజులు అయితే పట్టారన్నమాట. వీటిని మేము కొండ జీజులు అని అంటాము. కొండ కాలువలో పట్టాం కాబట్టి కొండ జీజులు అంటే చిన్న పరిగెలు అనమాట. పరిగె చేపలు, పరిగె చేపలు అంటారు, జీజులు కూడా అంటారు కదమ్మా. ఈ కాలువ పేరు ఏం పేరమ్మా? ఈ కాలువ పేరు బొడన్లంక బోదే.
బుడలంక పోదే.
<laughs> చూస్తున్నారు కదా అండి, ఆ కొండల మీద నుంచి వచ్చేటువంటి ఊట కాలువ అన్నమాట. ఈ కాలువలో మేము ఈ రోజైతే కొన్ని జీజులు పట్టాం. సీరియస్గా ఏం పట్టలేదు, ఆ సరదాగా ఆడుతూ పాడుతూ పట్టామన్నమాట. అమ్మ, ఇలాంటి చేపల్ని తినడం వల్ల మనకేంటి ఉపయోగం ఏంటి చెప్పు?
రొంపలు గట్ట చేసిన్నాయనుకో, ఆ పులుసు తింటే ఇడగొట్టేస్తుంది అన్నమాట.
కఫం పట్టి ఉంటే ఆ ఇంత చిన్న చేపల్ని కూడా తినేస్తారా అని మీరు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి చూడకండి, ఎందుకంటే ఈ పులుసు ఇలాంటి చేపలతోనే చేస్తారన్నమాట. రాత్రులు వచ్చి పడుకుంటున్నాడు కదా, బూర కూడా తెచ్చుకున్నాడా? ఏడు పిట్టలు కదమిల్చడానికా లేకపోతే పందులకా? ఇక్కడ పడుకుంటారండి రాత్రిపూట అయితే. ఇదిగో దోమతెర కూడా కట్టుకుంటున్నారు చక్కగా. అంటే చేను పాడు చేయడానికి పందులు అవి వస్తాయి కదా, సో వాటికి బెదిరించడానికి అనమాట రాత్రిపూటే వస్తూ ఉంటాయి. ఇంటికైతే వచ్చేసాము. ఇదిగో కాలువంతా తిరిగి తిరిగి పట్టి తెచ్చిన కొన్ని కొండ చేపలు అన్నమాట. ఏమంటారు వీటిని? జీజులు కదమ్మా.
కొండ జీజు.
అలా పొట్ట దగ్గర నొక్కేస్తే కొంచెం అది వచ్చేస్తుంది. దాని తర్వాత దాని తల మొత్తాన్ని అలా పీకేయటం అన్నమాట. తోకని అట్లా చిన్నగా గోరుతో గిల్లేస్తే అయిపోతాయి.
ఇది ఒక్కొక్కటి చేయటం అంటే ఈ పని చేయటం చూసారు కదా, చాలా జిలుగు పని అన్నమాట. అందుకే కాబోలు వీటికి జీజులు అని పెట్టారు మా వాళ్ళు పేర్లు. చిన్నగా ఉంటాయి పులుసులు అయితే మాత్రం చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఉప్పు దగ్గర వేసి జస్ట్ ఒక రెండు మూడు సార్లు అలా ఇలా తిప్పితే ఆ పులుసులు కూడా ఊడిపోతాయి అన్నమాట.
రెండు కేజీలు వస్తుంది ఇది.
రెండు కేజీలు చేప అది.
రేట్లు అయిపోయి అదే అందుకు చుట్టా పెడతా లేదు బావా, అదే ప్లస్ పాయింట్ మాది. అంత రాళ్ళ కాడ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇలా చూస్తే కనిపిస్తుంటాయి.
మాది పక్క మూల చూడు.
పీతా
ఓకే అండి, ఆ మొత్తానికైతే మాత్రం ఆ చేపలకి పొట్ట నొక్కేసి తల తోక అయితే తీసేసింది మా అమ్మ. ఇక ఆ చిన్నగా పులుసు ఉంటుంది, ఆ పులుసు పోవాలి అంటే ఇదిగో ఈ గడ్డలు ఉప్పేసి కసాబిసా తిప్పితే కరాకరా తిప్పితే మొత్తం ఆ పులుసు అంతా ఊడిపోతుంది అన్నమాట. ఖచ్చితంగా ఇలాంటి చిన్న ఈ జీజులు ఆ ఈ చేపలు క్లీన్ చేసుకోవడానికి మాత్రం గడ్డలుప్పు కన్ఫామ్గా ఖచ్చితంగా యూజ్ చేయాలన్నమాట. అలా తిప్పితే ఊడిపోతాయి. పోయినా నీళ్లు కొన్ని
ఎప్పుడద్దు
చూడాలని ఉంది, అంతా వచ్చేసారు అంత దూరం నుండి.
ఇవన్నీ దొల్లుతున్నాయి. ఇది జీలకర్ర, ఇది అల్లం.
చిన్న పులుసు అవుతుంది కదమ్మా, ఎక్కువ చేపలు కాదు కాబట్టి కొన్ని చేపలే కాబట్టి చిన్నగా పులుసు అన్నమాట ఇది. కాలువ చేపలతో పులుసు చేయాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నానమ్మా.
ఓకే అండి, ఈ చిన్న జీజులు చేపలు అంటే కాలు చేపలు ఈ పులుసుకైతే మాత్రం పచ్చి చింతకాయల కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. సో అందుకనేసి మేము ఇప్పుడు పచ్చి చింతకాయలు దొరుకుతాయి కాబట్టి మా అమ్మ తీసుకొచ్చి ఆల్రెడీ ఉడికించేసింది. చాలా మంది ఇష్టపడతారమ్మా, ఆ సిటీస్ లో కూడా పచ్చి చింతకాయలు అమ్ముతూ ఉంటారు.
మరి కొనుక్కుంటారు.
అమ్మా ఒక కామెంట్ వచ్చిందమ్మా మొన్న, నువ్వు పుట్ట కుక్కులు లాంటి జొన్న కుక్కులు వీడియో తీసాం కదా, ఆ వీడియో తీసిన చూసిన తర్వాత ఒక ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారనమాట, పోసేస్తున్నావు అప్పుడే పులుపు?
పోసాను, ఉడికిపోయింది.
కాదు మరి ఉప్పు కారాలు అవి తర్వాత వేస్తావా?
వేస్తాను.
ఒక కామెంట్ పెట్టారమ్మా, ఏం కామెంట్ అంటే నీవంట నాటుకోడితో పులుసు పెట్టాలట, కూర కూడా చేయటం కాదు. కూర కూడా అడగలేదు వాళ్ళు, ఏంటంటే పులుసు పెట్టమన్నారు. మరి నాటుకోడితో పులుసు ఎలా పెడతారో తెలియదు కానీ ఇదిగో మా అమ్మ అయితే మాత్రం ఈ కాలువ చేపల పులుసుని ఒక డిఫరెంట్ స్టైల్లో పెట్టినట్టు కనిపిస్తోంది. ఇప్పటికి ఇంకా ఉప్పు వేయలేదు, కారం వేయలేదు, అప్పుడే చింతపండు పులుపు అయితే పోసేసింది.
నీకు పెట్టితే కులైతే
మా భాషలో అయితే సవాదిగా ఉంది అంటారు, అదొక రకమైన నోటికి ఇంపుగా ఉండే రుచి అన్నమాట. అలా ఉంటే అబ్బా పులుసు ఎంత సవాదిగా ఉందిరా అని అంటూ ఉంటారు. సో అదన్నమాట, బాగుంటుంది పులుసు అయితే.
మీదకే తెలవడ కారం.
చాలు పచ్చిమిర్చి చేసో. చూస్తుంటే పప్పుచారులా కనిపిస్తుందమ్మా.
పప్పు చేపల పులుసు.
ఆహా, పప్పుచారు సాంబార్ ఉంటుంది కదా, అలా కనబడుతుంది. చూస్తున్నారు కదా అండి, బాగా తెల్లిందన్నమాట. ఇప్పుడు మనం ఇందాక శుభ్రం చేసుకున్నాం కదా అండి ఆ జీజులు, కాలువ చేపలు, ఆ జీజులను అయితే మాత్రం ఇప్పుడు ఈ పులుసులో కలిపేసుకోవడం అంతే. స్పెషల్గా వాటిని వేపడం అదేమీ ఉండదు. వేసేయమ్మా వేసే. ఓకే అంతే. ఇదేదో చారులా ఉంది చూడడానికి, ఇలాగే ఉంటుందండి, మేము ఇలాగే తింటాం అన్నమాట ఈ చేపల పులుసు. అంటే ఆ టేస్ట్, ఆ చేపల వల్ల ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. పెద్ద పెద్ద చేపలు పులుసు తింటాం కదా, అలా కాకుండా ఇది మరింత బాగుంటుంది అన్నమాట. సరిపోయినాయా ఉప్పు కారాలు మసాలాలన్నీ?
అన్నీ సరిపోయి కానీ.
భలే ఉన్నదిరా బాబు.
భలే ఉన్నదా? అది మా అమ్మ ఒరిజినల్ ఎక్స్ప్రెషన్ అయితే విన్నారు కదా. ఆ పలుచగా పెట్టుకోవాలన్నమాట. చిక్కగా ఇగురులాగా చేసుకుంటే దీనికి అంత వాల్యూ ఉండదు. ఇలా పలుచగా చేసుకుంటేనే బాగుంటుంది. ఈ పులుసు తింటే జలుబులు, అలాగే మనకి ఊపిరితిత్తుల్లో పట్టేసిన కఫం అది ఏదైనా ఉంటే కూడా ఆ విడగొడుతుంది, బయటకు వచ్చేస్తుంది మొత్తం, అంటే ఫ్రీ అయిపోతుంది, మన జలుబు తగ్గుతుంది అని మా వాళ్ళు ఎక్కువగా ఆ వర్షాకాలంలో ఈ పులుసుల్ని పెడుతూ ఉంటారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా ఆ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. పొయ్యి నుండి కిందకి దించలేదండి ఇంకా, ఎందుకంటే ఈ కుండ పెట్టే మట్టు మిస్ అయిపోయింది, అక్కడ కనిపించలేదు. అదన్నమాట. ఇలా వేడివేడిగా పొగలు కక్కుతున్న ఈ చేపల పులుసు వేసుకొని తింటే చాలా సమ్మగా ఉంటుంది.
పట్టు మరకపోతున్నది.
ఓకే. చూసారు కదా అండి! కొండబోద నుంచి పట్టి తెచ్చిన జీజులతో కమ్మని పులుసన్నమాట. ఆహ్, ఈ వీడియో చూడగానే అంత చిన్న చిన్న చేపల్ని కూడా వదలరా? వాటిని కూడా తినేస్తారా? అని చాలామంది అయ్యో పాపమని నోళ్ళు నొక్కేసుకుంటారు. ఆహ్, అలాంటిది ఏమీ చేయకండి. ఎందుకంటే ఇది మా గిరిజన ప్రాంతంలో సర్వసాధారణమైనటువంటి ఒక పులుసన్నమాట. చాలా అంటే చాలా తరాల నుంచి మా గిరిజనులు, మా పెద్దవాళ్ళు తింటూ ఉన్నారిది. ఆహ్, సో, మేము కూడా చాలా ఇష్టంగా తింటామన్నమాట. మరి మీకేమనిపించిందో ఆహ్, కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you.